హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనము Avani పట్స్ అయితే పట్సలు అయితే ఉన్నాము. చూస్తున్నారు కదా, మన బ్యాక్ సైడ్ వచ్చేసి ఎద్దులన్నీ కూడా ఈ పట్సులు అయితే ఈ విధంగా అయితే కట్టి ఉంటారనమాట. ఇది శివరాత్రి నుండి నాలుగు రోజులైతే ఈ పట్స్ అయితే Avani కర్ణాటక స్టేటు ముల్బాగుల్ తాలూకా కోలార్ డిస్టిక్లో అయితే శివరాత్రి రోజు అయితే జరుగుతుంది. ఓకే, మరి పట్స్ అయితే చాలా ఎద్దులు అయితే వచ్చాయి. ఓకే, రైతులను వ్యాపారస్తులను అడిగి చూద్దాము రేట్లు ఏ విధంగా ఉండేది ఏం కథ. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము.
ఉరుకుతాడప్ప కొడుకున్నా.
అయితే మనకు కుర్ర కుర్రలు అయితే ఎద్దులు అయితే ఉన్నాయి, చూశారు కదా. మరి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, జత ఏం కథ అనేది అడిగి చూద్దాము. పెద్ద ఆయన అయితే ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ గడ్డి కూడా వీళ్ళు వేసుకొచ్చుకున్నారు బందోబస్తుగా వచ్చేసి. నా ఏం చెప్తారు రేట్లు ఉన్నాయి? రేట్లు ఏం చెప్తారు రేటు?
రేటా?
ఇయ్యా జత ఇవి వచ్చేసి జత మీద వచ్చేసి ఒకటి ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నారు. దూడలు వచ్చేసి పండ్లునా? పండ్లు ఎంత ఉంటాయి? ఇంకా పండ్లు పండ్లు లేదని చెప్తున్నాడు. దూడలు అయితే బాగున్నాయి. ఇక్కడ కూడా ఇవన్నీ మీ నాన్న ఇవి అని చెప్తున్నారు ఈ రేటు? ఇవి రెండు పది, రెండు లక్షల పదివేలు.
రెండు పది.
బా, రేట్లు చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. అయితే ఈ పనులు వేసినాయా?
నాలుగు బళ్ళు.
నాలుగు పనులు అదే అన్నమాట. వీళ్ళంతా వచ్చేసి ఇట్లా బందోబస్తుగా గిడ్డు కూడా ఎత్తుకొచ్చి వీళ్ళు వేసుకుంటారు. చూశారు కదా, మొత్తం అంతా ఈ పెద్ద ఎద్దులు వచ్చేసి రెండు లక్షలు అయితే చెప్తున్నారు. చిన్నవి వచ్చేసి లక్ష ఇరవై వేలుగా అయితే చెప్తున్నారు. ఏ ఊరు అన్నా మీది?
మాది చింత.
చింతామణి. చూశారు కదా, ఎద్దులు అయితే బాగున్నవి. ఓకే, అదే అన్నమాట. ఇక్కడ కూడా ఎద్దులు అయితే వాళ్ళు వ్యాపారం అయితే చేస్తున్నారు. అడిగి చూద్దాము. ఎద్దులైతే బాగున్నవి, చూశారు కదా, మంచి క్వాలిటీ ఎద్దులైతే.
ಹಂಗಲ್ಲ ಹೋಯ್ತಾವ ಅಲ್ಲೇ ಕಟ್ಟ.
ఏం చెప్తా అన్నాయి రేట్?
ಎರಡೂವರೆ ಎರಡೂವರೆ
ఏడవరు అంటే ఇంగ్లీష్లో చెప్పు.
రెండున్నర లక్ష.
రెండున్నర లక్ష, రెండున్నర లక్ష అయితే చెప్తున్నాడు రైతు. ఇవన్నీ మొత్తం ఇయ్యానా? ఈ మొత్తం ఇయ్యానా?
మాకు మా ప్రశ్న
అది రెండు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. ఎద్దులు అయితే చూసుకున్నట్టయితే బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. పనులు ఎంత ఉన్నాయినా? టీత్ ఆర్ఆర్ పనులు, ఆర్ఆర్ పనులు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఓకే, ఇంకో చోట అయితే వెళ్ళి చూద్దాము. ఇక్కడ కూడా మనకు వచ్చేసి మైలెద్దులు అయితే ఉన్నాయి రెండు గాన్లు. మరి రైతును అడిగి చూద్దాము ఇవి ఏ మటుకు రేట్లు ఉంటాయి, ఏం కథ అనేది. ఏం చెప్తారన్నా రేటు ఇవి? అన్నా ఏం చెప్తా రేట్ అన్నా? అది అన్నమాట. ఇటు సైడ్ ఎటు చూసినా కూడా ఎద్దులు అయితే ఉన్నాయి. చూశారు కదా, మంచి క్వాలిటీ ఎద్దులు అయితే ఈ పర్సలు అయితే వస్తాయి. చూశారు కదా, మంచి క్వాలిటీ క్వాలిటీ ఎద్దులు అయితే ఉన్నాయి సంత ఈ పర్సలో వచ్చేసి. ఇక్కడ కూడా ఏవి సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమట్టుకుంటాయో అడిగి చూద్దాము. ఏం చెప్తా అన్న రేటు ఇవి?
ఇవి ఒకటి తొంభై చెప్తాడు.
లక్ష తొంభై వేలు. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నవి. జత మీద వచ్చేసి లక్ష తొంభై వేలుగా అయితే చెప్తున్నాడు. పనులునా కాడ వచ్చినాయి.
కాడ వచ్చింది.
అది కడ మీద అయితే ఉన్నాయి. ఎద్దులు చూసుకున్నట్టయితే మనకు పిక్కబలం కూడా, కాళ్ళు కూడా చూసుకున్నట్టయితే బాగుంది. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా బ్రదర్ ఏం చెప్తారు ఈ జత?
ఇవి ఒకటి అరవై చెప్తా.
ఒకటి అరవై
లక్ష అరవై వేలు. మీ ఫోన్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
eight one zero five three five seven four nine eight.
Eight one zero five three five seven four nine eight. ఏ ఊరు?
మంచి కంపెనీ,
మంచి కనపల్లి. ఎక్కడ?
ములబాలు దాలు
ముల్బాగ్.
ముల్బాగల్ తాలూకా. ఇవన్నీ మీయేనా? ఇవన్నీ బండ్లతో ఉన్నాయి?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు.
నాలుగు బండ్లు. ఇవి వచ్చేసి రెండు వచ్చేసి నాలుగు బండ్లు అయితే ఉన్నాయి. అడిగిరా అడిగిరా బాబు. ఇవేం చెప్తా అన్నా? ఏం చెప్తా రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. ఇవి వచ్చేసి లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు.
అది కడపల్లో
ఇదే రెండు కడపనులు అయితే చెప్తున్నాడు.
రెండు కడప.
మీకు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను. వాళ్ళ దగ్గర అయితే దాదాపు అంటే ఒక ఇరవై గాన్లు ఉంటాయి కదా. ఈ మొత్తం వచ్చేసి వరుస అంతా కూడా ఇరవై గాన్లు ఎద్దులు అయితే ఉన్నాయి. చూశారు కదా, మొత్తం అన్ని ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. అదే అన్నమాట. ఇక్కడైతే చూశారు కదా, పర్స అంటే చాలా ఎద్దులు అయితే వస్తాయి ఇక్కడికి. మొత్తం వచ్చేసి చూశారు కదా, ఒక్కొక్క కాడి ఒక్కొక్క రకం అయితే ఇక్కడ పెట్టారు. ఏం చెప్తా అన్నా బ్రదర్?
అన్నా రెండు
రెండు పది, రెండు లక్షల పదివేలు. ఈ వైట్ వచ్చేసి రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నాడు. పండ్లునా? పండ్లు పండ్లు టీత్ ఇప్పుడు కళ్ళు వచ్చినాయి. ఇవి వచ్చేసి కళ్ళు వచ్చినాయి అని చెప్తున్నాడు. ఆ లాస్ట్ ఈయన ఇవి వచ్చేసి లక్ష ఇరవై వేలకి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి లక్ష ఇరవై వేలు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. సంత కాదు పట్స. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా ఇవి మొత్తం వచ్చేసి ఒక టెంట్లో అన్నమాట. ఇవి రేట్లు మరి ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఎద్దులు అయితే బాగానే ఉన్నవి, చూశారు కదా. నా ఏం చెప్తారు రేటు నా ఇవి? రెండు లక్షల యాభై వేలు. పండ్లు ఆరు పండ్లు వచ్చేసి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. యూట్యూబర్లే. రెండు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ఇవి వచ్చేసి ఆరు బండ్ల మీద అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఈ కుర్రలు కూడా నా ఇయ్యే ఒకటి ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు రైతు. ఈ ఎంత వేసిన పండ్లు? రెండు పండ్లు, రెండు పండ్లు అన్నమాట. మీ నంబర్ చెప్తారా? ఎవరైనా కావాలంటే చేస్తారు ఫోన్లు. Number eight seven double one. మొత్తం ఏమైనా మీ దగ్గర ఉంటాయి కదా ఎద్దులు ఎప్పుడైనా. చెప్పు నంబర్ చెప్పు. Double eight nine two six eight two seven three one. ఏ ఊరు? కోలార్ దగ్గర. అదనమాట. బ్రదర్ దగ్గర అయితే ఎద్దులు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడెడ్ ఎద్దులు అయితే ఉన్నాయన్నమాట. ఛానలా R K Telugu traveller, R K Telugu traveller. అది యూట్యూబరే యూట్యూబరే. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు ఒక ఐదుగా మూడు గాన్ల ఎద్దులు అయితే ఉన్నాయి. రేట్లు మరి చూద్దాము ఏమట్టుకుండేది. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నవి. ఏం చెప్తున్నారు బ్రదర్ ఇవి?
ఒకటి ముప్పై చెప్తాను.
లక్ష ముప్పై వేలు. పండ్లు కడపండ్లు.
కడ
ఇవి వచ్చేసి లక్ష ముప్పై వేలు కడపండ్లు అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. మిడిల్లో వచ్చేసి ఇక్కడ కూడా ఎద్దులు ఉన్నాయి. ఇవేం చెప్తారు పెద్ద సైజు?
పెద్దవా? ఒకటిన్నర.
లక్ష యాభై వేలు. లక్ష యాభై. ఈ పండ్లు
కొత్తళ్ళు
కొత్త కళ్ళు వచ్చినాయని చెప్తున్నాడు. ఆ లాస్ట్ బ్రదర్ అయిపోయినాయి.
అవి అయిపోయినాయి.
ఎంత అమ్మినారు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవైకి అమ్మినారు. అవి పండ్లు
అవి నాలుగు పళ్ళు.
నాలుగు పండ్లు. అది ఒకటి ఇరవైకి అయితే అమ్మేసినారంట నాలుగు పండ్లు అది అన్నమాట. ఓకే, పర్సులో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏ ఊరు బ్రదర్ మీది?
Srinath Srinath
Srinivasapuram. ఉంటాయా మీ దగ్గర ఎద్దులు? నంబర్ చెప్పు మీది.
nine seven four one double four three four seven two.
Nine seven four one double four three four
Seven two.
Seven two అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, ఎప్పుడైనా కూడా శ్రీనివాసపురం అంట బ్రదర్ది వచ్చేసి. ఎవరైనా కావాలంటే ఎద్దులు కావాలంటే అడిగి చూడండి. అది బ్రదర్ వచ్చేసి. సర్లే బ్రదర్, ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. పట్సలు వచ్చేసి Avani పట్సలు రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీళ్ళు రేట్లు అయితే చెప్తారు కానీ రేట్లు చెప్పినంత ఉండవు, బేరం ఆడుకుంటే మనకు రేట్లు అయితే తగ్గిస్తారు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.